స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు మూడు విడతలుగా జరుగుతున్నాయి. ఈ మూడు విడతల ఎన్నికల్లో ఎక్కువ బదనాం పాలైనటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే ఆయనే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి. ఆయన ఏమంటున్నాడు? బీఆర్ఎస్ సర్పంచులు గెలిస్తే చంపేస్తామనేటువంటి మాటలు కూడా మాట్లాడిండు. ఎందుకన్నాడు, ఎక్కడన్నాడు, దాని వెనుక ఏం దాగి ఉంది అనేటువంటిది మీ ముందు తీసుకొస్తా. మొత్తం మీద ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ ఎన్నికలు మూడు దఫాలుగా జరుగుతున్నాయి. ఈ నెల పదకొండున ఒక దఫా, పద్నాలుగున ఒక దఫా, మూడవ విడత పదిహేడవ తారీఖు అనగా రేపు మూడో విడత ఎన్నికలు ముగిసే అవకాశాలు వందకు వంద శాతం మనకు కనిపిస్తున్నాయి. మరి దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు ఎక్కువగా గెలుస్తున్నారు. అది ఎక్కడైనా కామన్, అధికార పార్టీ ఎక్కడ ఉంటే అక్కడ స్థానిక సంస్థల్లో హవా నడుస్తుంది. మరి బీఆర్ఎస్ అయినా సరే కాంగ్రెస్తో పోటా పోటీగా స్థానాలు నిలబెట్టుకుంటూ వస్తుంది. రెండవ స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. వామపక్ష అభ్యర్థులు కూడా చాలా వరకు ఖమ్మం, వరంగల్, నల్గొండ ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా గెలుస్తున్నారు. మొత్తం మీద ఎన్నికల బాధను, ఎన్నికల భారాన్ని అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యేలందరూ తమ భుజ స్కంధాల మీద వేసుకొని నడిపిస్తున్నారు. కొంత కొంతమంది మాట్లాడుతూ స్కిప్ అవుతున్నారు, కొంతమంది బెదిరింపులకు దిగు దిగుతున్నారు. సంక్షేమ పథకాలు ఆపేస్తామని, అభివృద్ధి చెయ్యమని, బీఆర్ఎస్ను గెలిపిస్తే అభివృద్ధి ఆపేస్తాం, ఇట్లా అనేక రకాల ప్రలోభాలకు గురి చేస్తూ తమ నియోజకవర్గంలో ఎక్కువ ఎమ్మెల్యేలు గెలవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు అధికార పార్టీ ఎమ్మెల్యేలు చేస్తున్నారు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా చేస్తున్నారు. ఇట్లా పోటా పోటీ రాష్ట్రంలో నడుస్తుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ఆయన కీలక వ్యాఖ్యలు ఇప్పుడు మనకు కీలకంగా మారినాయి, సోషల్ మీడియాలో అల్చల్ చేస్తున్నాయి. ఏం జరుగుతుంది మరి అన్నప్పుడు గతంలోనే ఈ అనిరుధ్ రెడ్డి ఎప్పుడు కొన్ని కామెంట్స్ చేస్తూ ఉంటుంటాడు. అట్లా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంటాడు. గతంలో అనేక రకాల సామాజిక మాధ్యమాల్లో మనం ట్రెండ్ అయినటువంటి వార్తలు చూసినాం. ఇప్పుడు ఈ ఎన్నికల సర్పంచ్ ఎన్నికలలో ట్రెండ్ అవుతున్నాడు. ఏం మాట మాట్లాడుతున్నాడు అనే ఒక విషయం మనం చూస్తే, బీఆర్ఎస్ సర్పంచులు గెలిచినా చంపేస్తాం అనేటువంటి మాట మాట్లాడిండు. మరి నిజంగా చంపేస్తాడా? ఆయన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా అంటే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, చంపేయడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నిధులు ఇవ్వకుండా చంపేస్తాం అంటే నిధులు ఇవ్వడం ఆపేస్తాం, ఆపేయడం ద్వారా గిలగిల కొట్టుకొని అభివృద్ధి కాదు, అట్లా సర్పంచ్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, అట్లా చంపేస్తాం తప్ప భౌతికంగా చంపేయడం కాదు అనేటువంటిది దాని వెనుక దాగి ఉంది. ఒకసారి చూద్దాం మనం. బీఆర్ఎస్ సర్పంచులు సర్పంచ్ అభ్యర్థులు గెలిచినా నిధులు ఇవ్వకుండా నేను చంపేస్తాని ఆ మాటల వ్యాఖ్య వ్యాఖ్యల వెనుక అర్థం. అంటే భౌతికంగా కాదు, నిధులు ఇవ్వకుండా అనేది అర్థం. జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు అంటూ సోషల్ మీడియాలో అల్చల్ అవుతుంది. బీఆర్ఎస్ సర్పంచుల అభ్యర్థులు గెలిపించమని బతిమాలుతున్నారు, వాళ్ళు గెలిచినా నేను చంపేస్తా అంటే ఈ ఎమ్మెల్యే ఈ జడ్చర్లలో ఉండేటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ చాలామంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి సర్పంచ్ అభ్యర్థులందరూ కూడా మమ్మల్ని గెలిపించండి అని కొంతమంది కన్నీళ్ళు పెడుతూ బతిలాడుతూ మేము చం చనిపోతాం గెలవకుంటే అని కొంతమంది బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థులు అంటున్నారట. వాళ్ళు గెలిచినా నేను చంపేస్తా అనేది ఈయన కామెడీ వర్షన్లో తీసుకురాబోయిండు. కానీ అది కొంత సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిపిస్తే నిధులు ఇవ్వను, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వను, సంక్షేమ పథకాలు ఇవ్వను అని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి అంటుండు. ఈ ఎన్నికలను ఎన్నికల వరకే తీసుకోవాలి. ఎన్నికలను రాజకీయంగా జీవితాంతం గుర్తుపెట్టుకోకూడదు. ఐదు సంవత్సరాలు ఉండేటువంటి ఈ పాలన మొత్తంగా ప్రజలను రాజకీయంగా చాలా నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తుంది. కొడుకుల అన్నదమ్ముల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, పాలళ్ళ మధ్య, ఇట్లా అనేక రకాల కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య అనేక రకాల చిచ్చులు పెడుతూ అనేక రకాల వైరుధ్యాలకు, అంటే ఈ ఒక్కరోజు ఎన్నికల కోసం జీవితాంతం దూరం అయ్యేటువంటి సంఘటనలకు గురి చేస్తూ ఉన్నారు. ఏదేమైనా రాజకీయాన్ని ఆ ఒక్కరోజు ఎన్నికల కోసం మాత్రమే పరిమితం చేసి ఆ తర్వాత ఎవరు గెలిచినా ఎవరు ఓడినా అందరు కలిసి ఆ గ్రామ అభివృద్ధికి తోడ్పడితే గ్రామం అభివృద్ధి అవుతుంది. కానీ గెలిచిన ఆయనకు ఈ ఓడిన ఆయన కాళ్ళ కట్టే అడ్డం పెట్టడం ఇట్లాంటివి చేస్తే, లేదా ఓడిపోయిన బాధతో ఈయనే ఆయనను ఏమైనా చేయడం, ఇట్లా అభివృద్ధికి ఆటంకంగా మారొద్దు రాజకీయాలు. ఏ రాజకీయమైనా గెలుపు ఓటములు సహజం. గెలిచిన తర్వాత ఓటమి మళ్ళీ రా ఇద్దరు పోటీ చేసినప్పుడు గెలు ఒకరు గెలవడం ఒకరు ఓడిపోవడం కామన్గా జరుగుతుంది. గెలిచిన ఆయన ఎంత బాధ్యతగా పనిచేస్తాడో ఓడిపోయిన ఆయన కూడా అంతే బాధ్యతగా ఐదు సంవత్సరాలు పనిచేస్తే ఆ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈయనను సర్పంచ్గా గెలిపించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ ఒక్కరోజు రాజకీయం కోసం అందరూ విడిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అనిరుధ్ రెడ్డితో సహా చాలామంది ఎమ్మెల్యేలు అభివృద్ధి కాదు, సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలిస్తే అక్కడ అభివృద్ధి నిధులు ఇవ్వం, అక్కడ అభివృద్ధి జరగదు, మళ్ళీ మా దగ్గరికి రావాలి, మేము మా దగ్గరికి రానివ్వం అనేటువంటిది చెప్తున్నారు. అది కాదు, మీరు ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకో కాంగ్రెస్ పార్టీకో ఎమ్మెల్యే కాదు, ఆ నియోజకవర్గ ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మొత్తం మెజారిటీ ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించారు. ఆ ఊర్లో సర్పంచి బీఆర్ఎస్ పార్టీ గెలిచినంత మాత్రాన అక్కడ కాంగ్రెస్ పార్టీగా మీకు ఓట్లు రాలేదా? మీకు ఎమ్మెల్యేకు ఓట్లు వేయలేదా? మీ సర్పంచ్ అభ్యర్థికి ఎన్నో కొన్ని ఓట్లు పడి ఉంటాయి కదా. సో వాళ్ళ కోసమైనా మీరు అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ గెలిచిన కానీ మేము అభివృద్ధి చేయం, కాంగ్రెస్ గెలిచిన కానీ అభివృద్ధి చేస్తాం అనేటువంటి మాటలు కాకుండా ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా శిరస వహిస్తూ పోవాలి. లేదా ఇక్కడనే వాళ్ళను ఎరాడికేట్ చేస్తాం, ఇక్కడనే ఒత్తేస్తాం, బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలవకుండా అంటే అసలు ఎమ్మెల్యేకి ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మీరు భయభ్రాంతులకు గురి చేస్తే మీ భయానికో డబ్బులకో లొంగిపోయి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లేసి సర్పంచులకు గెలిపించవచ్చు. కానీ మీరు బెదిరించినటువంటి అసంతృప్తి వాళ్ళ మనసులలో ఉంటుంది. వాళ్ళు వచ్చే ఐదేళ్ల తర్వాత ఓటు వేసి మిమ్మల్ని ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి రాజకీయాల్లో ప్రజలు ఏ తీర్పు ఇచ్చినా అది శిరసా వహించి మనలో ఉన్నటువంటి లోపాలని సరిదిద్దుకొని వచ్చే ఐదేళ్లలో మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాజకీయాల కోసం ఎమ్మెల్యేలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, ఎవరైనా ప్రలోభాలకు గురి చేసిర్రు, రాజకీయంగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు ప్రజలను. కాబట్టి ఇవన్నీ మానుకొని వచ్చే ఐదేళ్ళ ఎట్లా గెలవాలి, ఎట్లా కష్టపడాలి, ప్రజల ప్రేమను, ప్రజల యొక్క మనసును ఎట్లా గెలుచుకోవాలనే ఆలోచించాల్సిన అవసరం రాజకీయ నేతలకు, ముఖ్యంగా అనిరుధ్ రెడ్డి లాంటి ఎమ్మెల్యేలకు ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు మూడు విడతలుగా జరుగుతున్నాయి. ఈ మూడు విడతల ఎన్నికల్లో ఎక్కువ బదనాం పాలైనటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే ఆయనే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి. ఆయన ఏమంటున్నాడు? BRS సర్పంచులు గెలిస్తే చంపేస్తామనేటువంటి మాటలు కూడా మాట్లాడిండు. ఎందుకన్నాడు, ఎక్కడన్నాడు, దాని వెనుక ఏం దాగి ఉంది అనేటువంటిది మీ ముందు తీసుకొస్తా. మొత్తం మీద ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ ఎన్నికలు మూడు దఫాలుగా జరుగుతున్నాయి. ఈ నెల పదకొండున ఒక దఫా, పద్నాలుగున ఒక దఫా, మూడవ విడత పదిహేడవ తారీఖు అనగా రేపు మూడో విడత ఎన్నికలు ముగిసే అవకాశాలు వందకు వంద శాతం మనకు కనిపిస్తున్నాయి. మరి దీంట్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచులు ఎక్కువగా గెలుస్తున్నారు. అది ఎక్కడైనా కామన్, అధికార పార్టీ ఎక్కడ ఉంటే అక్కడ స్థానిక సంస్థల్లో హవా నడుస్తుంది. మరి బీఆర్ఎస్ అయినా సరే కాంగ్రెస్తో పోటా పోటీగా స్థానాలు నిలబెట్టుకుంటూ వస్తుంది. రెండవ స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. వామపక్ష అభ్యర్థులు కూడా చాలా వరకు ఖమ్మం, వరంగల్, నల్గొండ ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా గెలుస్తున్నారు. మొత్తం మీద ఎన్నికల బాధను, ఎన్నికల భారాన్ని అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యేలందరూ తమ భుజ స్కంధాల మీద వేసుకొని నడిపిస్తున్నారు. కొంత కొంతమంది మాట్లాడుతూ స్కిప్ అవుతున్నారు, కొంతమంది బెదిరింపులకు దిగు దిగుతున్నారు. సంక్షేమ పథకాలు ఆపేస్తామని, అభివృద్ధి చెయ్యమని, బీఆర్ఎస్ను గెలిపిస్తే అభివృద్ధి ఆపేస్తాం, ఇట్లా అనేక రకాల ప్రలోభాలకు గురి చేస్తూ తమ నియోజకవర్గంలో ఎక్కువ ఎమ్మెల్యేలు గెలవడం కోసం అనేక రకాల ప్రయత్నాలు అధికార పార్టీ ఎమ్మెల్యేలు చేస్తున్నారు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా చేస్తున్నారు. ఇట్లా పోటా పోటీ రాష్ట్రంలో నడుస్తుంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి ఆయన కీలక వ్యాఖ్యలు ఇప్పుడు మనకు కీలకంగా మారినాయి, సోషల్ మీడియాలో అల్చల్ చేస్తున్నాయి. ఏం